నా పేరు షేక్ షమీం బాను. నేను ఇక్కడ సోఫియా స్ట్రీట్ అనే నివాసిస్తున్నాను గుంతకల్ పట్టణంలో. నాకు ఆల్రెడీ పెళ్ళయి విడాకులైంది. ఒక చిన్న బాబుగాని ఉన్నాడు. ఆ బాబుతో నేను నా తల్లిదండ్రులతో నివాసిస్తా ఉంటుంది. అతను విఆర్ఓ అనే అతను నన్ను పెళ్లి చేసుకొని నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి నన్ను తీసుకుపోయి అనంతపూర్లో పెళ్లి చేసుకున్నాడు. చేసుకొని ఇప్పుడు నా పెద్ద భార్యకి తెలిసింది, నేను వదిలేస్తాను అని ఇట్లా లేనిపోని మాటలు చెప్పి వాళ్ళ అన్న వదినలు వచ్చి కొట్టి వెళ్తున్నారు నన్ను. మా బామ్మర్ది దగ్గర కాపురం చేస్తే నిన్ను చంపేస్తాము అని వాళ్ళ అన్న వదినలు బెదిరిస్తున్నారు.
యాక్చువల్గా
ఆధార్ రేషన్ కార్డులో పేరు ఎక్కించడానికి ఆయన దగ్గరికి పోయినాను నేను. పోయింటే అతను ఏమైంది, ఎందుకు మీరు ఫాదర్ దాంట్లో ఎక్కుతున్నారు అని చెప్తే, నాకు విడాకులు అయింది ఆల్రెడీ అంటే, విడాకులు పేపర్ సబ్మిట్ చేయండి, అన్నీ సబ్మిట్ చేస్తే నేను ఎక్కిస్తానంటే సబ్మిట్ చేసినాను. చేసిన తర్వాత అతను ఏమన్నాడు, సరేలే అని ఏమన్నాడు, మంచి రోజులు వస్తాయి మీకు కొన్ని రోజుల తర్వాత అని ఒక 4-5 రోజుల తర్వాత అతనే ఫోన్ చేసి నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పినాడు. పెళ్లి చేసుకుంటానని చెప్పిన తర్వాత ఆయన పెళ్లి చేసుకోవడానికి అనంతపూర్కి తీసుకుపోయినాడు. తీసుకుపోయి అక్కడ నికా జరిపించి ఒక దర్గాలో నికా జరిపించినారు. జరిపించి అక్కడి నుంచి తీసుకొని వచ్చి ఇక్కడే నివాసిస్తున్నాము సోఫియా స్ట్రీట్లో. నివాసిస్తా అంటే అతను కొన్ని రోజుల తర్వాత 7 నెలల తర్వాత అతని పెద్ద భార్యకి తెలిసిందని ఆమె వచ్చి నన్ను కొట్టడము, వాళ్ళ అన్న వదినలు వచ్చి కొట్టి మా ఫాదర్ని కిందకి దొబ్బేసి పోయినారు.
ఎన్నో సచివాలయం పేరు?
ఇట్లా 5 సార్లు పంచాయతీలు జరిపించినారు. జరిపినా కానీ అతను ఏమీ వినిపించుకోవటం లేదు. ఫేక్ సర్టిఫికెట్ ఇది, నేను ఈ మ్యారేజ్నే ఒప్పుకోను అని చెప్తున్నాను.
యా సచివాలయము
ఎప్పుడు
24వ వార్డు సచివాలయము. అతను మొహమ్మద్ వలి
విఆర్ఓ.
విఆర్ఓ.
పోలీస్ స్టేషన్కి వస్తే ఏమన్నారు?
ఆయన మన సిఏ గారు ఇది కేసు కడతాము అని చెప్పినారు, న్యాయం జరుపుతాము అని చెప్పినారు.
అంటే ఇప్పుడు నీకేం కావాలమ్మా? న్యాయం కావాలా? ఏం కావాలి నీకు? ఎన్ని ఉండు.
ఇప్పుడు నాకు ఏడో నెల సార్, నాకు న్యాయం కావాలా. అతను పెళ్లి చేసుకొని మామూలుగా ఎట్లా భార్యల్ని చూసుకుంటాడో అట్లనే చూసుకోమని చెప్తున్నాం మేము ముందు నుంచే. కానీ అతను వినటం లేదు ఈ మాట. నేను పెళ్లి చేసుకోను అని ఇట్లా రివర్స్ అవుతాను.
హ్మ్.